Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో లెంత్ 15.5 అంటే చెస్ట్ 38, వేస్ట్ 33, ఆర్మ్ హోల్ 8, ఇది మెజర్మెంట్స్ అనమాట. ఓకేనా? మీరు గమనిస్తే ఆర్మ్ హోల్కి చెస్ట్కి మ్యాచ్ అవ్వట్లేదు. ఓకేనా? చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉంది, ఆర్మ్ హోల్ అనేది తక్కువ ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అసలు షోల్డర్ ఎంత పెట్టాలి, షోల్డర్ జారకుండా ఉంటే ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లెంత్ వచ్చేసరికి ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలండి, క్లోజ్ మన వైపు ఉండాలి. లెంత్ వచ్చేసరికి 15.5, ముప్పావు ఇంచి కలపండి, అంటే 16.25 మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ 16.25 మార్క్ చేయండి. లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది ఇలా మార్క్ చేసుకుంటే. ఓకే, 2 లైన్స్ డ్రా చేసేయండి. ఓకేనా? స్కేల్ తీసుకుని 2 లైన్స్ డ్రా చేసేయండి. నేను ఎలా చేస్తున్నాను యాజ్ టీజ్గా అలాగే చేయండి అండి. షోల్డర్ జారకుండా ఉంటాయి. చాలామంది కంప్లైంట్స్ ఇదే, షోల్డర్ జారుతున్నాయని. షోల్డర్ ఎంత పెట్టాలి? 6 పెట్టండి, ఎందుకో చెప్తాను. ఓకేనా? ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6.5 పెడతాం. ఓకేనా? చిన్న అడ్జస్ట్మెంట్ ఉండిద్దండి, అది ఎలాగో చెప్తాను. మీరు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? షోల్డర్ ఎంత పెట్టామో దానికి హాఫ్ ఇంచ్ కలిపి పెట్టాలి. ఓకేనా? పెడితే ఈ లైన్ చెస్ట్ లైన్. ఓకేనా? షోల్డర్ 6 పెట్టాం కదా, అదే 6 ఇక్కడ మార్క్ చేయండి. ఓకేనా? చెస్ట్ 38 అంటే చూడండి ఫార్ములాతో చెప్తాను. 38 డివైడెడ్ బై 4 అంటే 9.5, అంతేనా? 38/4 అంటే 9.5, దానిలో నుంచి 1 నుంచి తీసేస్తే వచ్చేది 8.5. కానీ ఆర్మ్ హోల్ అనేది ఇక్కడ 8, 8.5 కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? హ్యాండ్ అనేది సన్నగా ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? చెస్ట్ 38 అంటే 9.5 మార్క్ చేయాలి, 1.5 ఖర్చు మార్క్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేయండి. కార్నర్లో 1.5 మార్క్ చేయండి, ఎందుకంటే పెద్ద సైజు కిందే వస్తుంది 38 అంటే. ఓకేనా? కార్నర్లో మార్క్ చేసి నేను ఎలా పెడుతున్నానో స్కేల్ అలా పెట్టండి. ఓకేనా? మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇదంతా చూసుకుంటే గీత మీద మెజర్ చేస్తే 8.5 రావాలి, వచ్చింది. కానీ 8.5 కాదు కదా మనకు కావాల్సింది, ఆర్మ్ హోల్ 8 అంటే ఎంత తక్కువ రావాలో అంత పైకి పెట్టాలి. ఓకేనా? ఒకవేళ మీకు 9 రావాలి అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి వెళ్ళండి. ఓకేనా? అది మీకు తెలియాల్సింది ఏంటంటే అసలు ఎందుకు పెట్టాలి, ఏం చేస్తున్నారంటే ఇలాగే కుట్టేస్తున్నారు. ఇప్పుడు నేను గీసినట్టు గీయకుండా కింద లైన్తో డ్రా చేసి అలా గీసేస్తున్నారు. అలాంటప్పుడు ఏమవుతాయి, షోల్డర్ జారిపోతాయి. 1.5 పెట్టేసి ఈ విధంగా లైన్ కుట్టేయాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మెజర్ చేస్తే 8 వస్తుంది. Very good. ఇలా రావాలి, అడ్జస్ట్మెంట్ చేయడం రావాలి. అసలు ఎందుకు అడ్జస్ట్ చేయాలి? చేతులు సన్నగా ఉన్నప్పుడు ఒకలాగా, బాడీ లావుగా ఉన్నప్పుడు ఒకలాగా, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అనమాట. వేస్ట్ 33 అంటే 8.25, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు పెట్టాలి. వేస్ట్ సైజ్ ఎంత అయితే దాన్ని 4 భాగాలు చేసి 1 ఇంచ్ డాట్స్ పెట్టి 1.5 ఖర్చు పెట్టాలి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? నెక్క తీద్దాం. ఇప్పుడు నెక్కకి ఎంత ఇవ్వాలి? 2.5 ఇస్తే సరిపోతుంది. ఓకేనా? 2.5. నెక్క విడ్త్ వచ్చేసరికి 5, అంటే కింద పావించి పైన పావించి 5.5 మార్క్ చేయండి. ఓకేనా? నెక్క స్టిచ్ చేస్తే కిందకి వెళ్తుంది, నడుం బెల్ట్ స్టిచ్ చేస్తే పైకి వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, పావు తక్కువ 3 మార్క్ చేయండి. ఓకేనా? మీరు వేసుకోగలరు అనుకుంటే 3 కూడా మార్క్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. షోల్డర్ అయితే ఏం జారవండి. చాలామందికి ఏంటంటే షోల్డర్ జారిపోతున్నాయండి, ఎంత పెట్టాలి ఏంటి అంటున్నారు. చంకని ఏమి చూడట్లేదు, కుట్టేస్తున్నారు.
అందుకే జారిపోతున్నాయి అనమాట. అలా కాకుండా నేను చెప్పినట్లే అడ్జస్ట్ చేసి కుట్టండి, చాలా బాగా వస్తుంది. మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయొద్దు. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా టైలరింగ్ మెటీరియల్స్ చాలామంది టైలరింగ్ మెటీరియల్స్ అడుగుతున్నారండి. మాది షాపేను, షాప్లో ప్రతిదీ నేను వాడే ప్రతి మెటీరియల్ మా షాప్లో అవైలబుల్గానే ఉంటుంది. ఓకేనా? మా షాప్లో పన్నా కూడా పెద్ద పన్నానే ఉంటుంది. ఇంకా చాలామంది అంటున్నారు చిన్న పన్నానే దొరుకుతుందండి, పెద్దది దొరకట్లేదు అంటున్నారు. మీకు ఎవరికైనా టైలరింగ్ మెటీరియల్స్ ఏది కావాలన్నా మా షాప్లో అవైలబుల్గానే ఉంటాయి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. నేను కొరియర్ చేస్తాను. ఓకేనా? చూడండి ఎలా ఉందో మార్కింగ్ మీద అలాగా కట్ చేసేయండి. ఇప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అండి, ఎందుకు చేయాలి అనేది తెలియాలి. మీరు కింద లైన్ కానీ ఒకవేళ ఇప్పుడు కింద లైన్ కానీ స్టిచ్ చేసేస్తే షోల్డర్ జారిపోతాయి. ఎందుకు? చంకలో లూజ్ ఉంటుంది, లూజ్ ఉన్నప్పుడు షోల్డర్ జారిపోతాయి. అలా జారిపోకుండా ఉండాలంటే చిన్నది చంకలో అడ్జస్ట్మెంట్ చేసి దాన్ని బట్టి చేయాలి. చెస్ట్ పార్ట్ కరెక్ట్గా 9.5 రావాలి, ఆమ్ హోల్ కొలిస్తే 8 రావాలి. అలాంటప్పుడు పైకి జరపాలి. ఓకేనా? నెక్ పార్ట్ కూడా ఎలా ఉందో అలాగే తీసేయండి. ఓకే, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ మీరు ఇది తెలుసుకుంటే ఈజీగా ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకేనా? చాలామంది విసిగిపోయి ఉన్నారు, చాలా చోట్ల జాయిన్ అయ్యామండి, చాలా ఇదే. మీకు ఒకటండి, మిమ్మల్ని మీరు నమ్మండి, నన్ను నమ్మండి, ప్రాబ్లం ఏం లేదు, నేర్పే బాధ్యత నాది. ఓకేనా? చాలా బాగా చెప్తాను, చాలా క్లియర్గా చెప్తాను. అంటే భయపడిపోతున్నారు, అంత ఇదిగా నేర్చుకున్నాం, చాలా చోట్ల నేర్చుకున్నాం, రాలేదు. మీకు ఇంకో విషయం చెప్పాలంటే నేను లైవ్ క్లాసే ఉంటుంది, నేను ఏ వీడియో ఇవ్వను, ఏమి ఇవ్వను. ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయితే నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఆ క్లాస్ ఏం చెప్పానో చెప్తాను, లేకపోతే మళ్ళీ చెప్తాను, చెప్పింది ప్రాబ్లం లేదు. కానీ వీడియో ఏమి ఉండదు. క్లాస్ మిస్ అయితే వీడియో ఉంటుందా అంటున్నారు. వీడియో ఇచ్చేలాగైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి యూట్యూబ్లో వీడియోస్ మన ఛానల్ నుంచి చాలా ఉన్నాయి, అవి చూడండి. ఓకేనా? ఇట్లా ఫోల్డ్ చేసి ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి 4.5 ఇంచులకి బ్యాక్ డాట్స్ వేయాలి. డాట్స్ వేయడం కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే చాలామందికి డాట్స్ ఎలా వేయాలో తెలియట్లా. హాఫ్ ఇంచ్ వేయమంటున్నాం కానీ హాఫ్ ఇంచ్ అంటే ఖర్చు వదిలేసి వేయట్లేదు అనమాట, ఖర్చుతో కూడా కలిపి వేస్తున్నారు. అలా కాదు, ఖర్చు వదిలేసి ఈ విధంగా ఈ డాట్కి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది అందుకు ప్రతిదీ చెప్పాల్సి వస్తుందండి. కొంచెం మెల్లగానే చెప్తాను, నాకు కొంచెం ఫ్లోలో అలవాటైపోయి స్పీడ్గా వెళ్ళిపోతుంది, కానీ నేను మెల్లగా చెప్పడానికే ట్రై చేస్తాను. మీరు ఈజీగా నేర్చుకోండి. ఓకేనా? ఒకటికి 2 సార్లు వీడియో చూడండి. మన ఛానల్ చూస్తున్నారు అని చూసే ఉద్దేశం ఉంది అనుకుంటే బుక్కు పెన్ను పక్కన పెట్టేసుకుని మెజర్మెంట్స్ అన్నీ రాసుకోండి. ఏమేమి రాసుకోవాలి? Chest length, chest waist, arm hole, hand length, hand loose, front neck, back neck, shoulder, arm down, అంతే సరిపోతుంది. ఓకేనా? ఇంకా కావాలంటే ఫ్రంట్ లెంత్. ఓకేనా? ఇవి చాలు. ఓకే, చూడండి, డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయాలి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసి ఒకసారి కట్ చేసేయండి. ఎందుకంటే మనం హ్యాండ్ కట్ చేసేసిన తర్వాత ఒకవేళ తగ్గితే చాలా ప్రాబ్లం అవుతుంది, అవతల వాళ్ళు కొంచెం ఒప్పుకోకపోతే ప్రాబ్లం అవుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి. మందైనా కానీ హ్యాండ్ లెంత్ ముందు ఒకరు పెట్టుకున్నాం, తర్వాత తగ్గిపోయిందంటే కొంచెం బాధ అనిపించింది కదా, ఓకేనా. అలా కాకుండా ఉండాలంటే కరెక్ట్గా పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్, ఓకేనా. 7కి 3/4 ఇంచు కలపండి. నేను చూడండి చిన్నది 7.25 పెడుతున్నాను, 3/4 ఇంచు అంటే 8 పెడుతున్నాను. ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేయండి, ఓకేనా. 7, 7.5 ఎంత మీ ఇష్టం, మీకు ఎంత అయితే అంత పెట్టుకోండి. ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేసి 2 లైన్స్ డ్రా చేసేయండి. ఓకే, ఈ విధంగా 2 లైన్స్ డ్రా చేసేయండి. ఆమ్ హోల్ వచ్చేసరికి ఎంత, 8, ఓకేనా. చూడండి 8.5 కాదు 8. చూడండి మీకు ఒకసారి చూపిస్తాను. అంటే ఫ్లోలో ఏంటంటే మనం ఇలా పెట్టేస్తాం, అలా కాదు. మీకు ఒక్కసారి ఎందుకు అని మళ్ళీ రివిజన్ చేస్తున్నానంటే నేను రాంగ్ అనమాట. అలా ఏంటంటే మనకి ఎప్పుడూ గుర్తుండేది చెస్ట్ డివైడెడ్ బై 4 - 1 అంటే ఏంటంటే వేసేస్తాం. అలా వేసినప్పుడు హ్యాండ్ ఎక్కువైపోతుంది, కన్ఫ్యూజ్ అవుతాం, అందుకే చెప్తున్నాను, ఓకేనా. చూడండి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6, 1.5 ఖర్చు, ఓకేనా. ఇలా చూసుకోండి. అంటే ఈవిడ చేతులు సన్నగా ఉంటాయి, బాడీ లావుగా ఉంటాయి. ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి అవతల వాళ్ళ చెస్ట్ ఎంత అని చెప్పడానికి కూడా హ్యాండ్ లూజ్ని బట్టి చెప్పొచ్చు, ఓకేనా. 1.5 మార్క్ చేయండి, ఓకే. చాలా ఉంటాయండి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచి అక్కడికి దూరం ఎంత అని తెలిస్తే, అక్కడి నుంచి కూడా ఇక్కడికి దూరం ఎంత అని తెలుసు కదా. అంటే చెస్ట్ తెలిస్తే వేస్ట్ ఆమ్ హోల్ తెలుసుకోవచ్చు, ఆమ్ హోల్ తెలిసినా మన చెస్ట్ తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసి మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఓకేనా. ఎక్స్ట్రా ఏమీ కట్ చేయొద్దు, ఓకే. ఈ విధంగా కర్వ్ తీసేయండి. కిందకి వెళ్ళిపోతున్నారు, అలా కిందకి వెళ్ళొద్దు, ఇలా వెళ్ళండి, నేను వెళ్తున్నట్టే వెళ్ళండి, ఓకేనా. చాలా బాగా వస్తుందండి, చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, నో డౌట్ ఈ విషయంలో. అన్ని ఫార్ములాస్తోనే ఉంటాయి. ఆన్లైన్ క్లాస్లో ఫీజు అయితే 1199 రూపీస్ అండి, ఓకేనా. 30 క్లాసెస్ జరుగుతాయి, ఓకే. చూడండి 30 డేస్కి 30 క్లాసెస్ అండి, 30 డేస్ కాదు 30 క్లాసెస్కి, ఓకేనా. చూడండి ఇప్పుడు ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి. ఫ్రంట్ లోతు తీయాల్సిందే, తీయాలా అని అడుగుతున్నారు, తీయకపోతే ఏమైద్ది అంటున్నారు. తీయకపోతే ఫ్రంట్ పార్ట్లో ఉగ్గులు వచ్చేసి చిరాగ్గా ఉంటుందండి, అంత అందంగా అనిపించదు, ఫిట్టింగ్ బాగోదన్నమాట. 1 ఇంచుకి మార్క్ చేసి ఈ విధంగా ఖర్చు దగ్గర నుంచి ఫోల్డ్ చేసి చూడండి మార్కింగ్ చేయాలి. హాఫ్ ఇంచు లోతు తీయాలి, హాఫే తీయాలా అని డౌట్ వస్తుంది. ఈ సైజుకి హాఫ్ తీస్తే సరిపోతుంది. ఇంకా పెద్ద సైజ్ అంటే 40 to 44 అంటే 3/4 ఇంచు కూడా తీస్తాం, అవతల వాళ్ళ చెస్ట్ని బట్టి కూడా తీస్తాం, ఓకేనా. చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. స్కేల్ని ఎలా పెట్టడం అలవాటు చేసుకోండి. ఈ స్కేల్ లేకపోతే ఇది తీసుకోండి, ఓకేనా. ఇలా పెడితే ఈ స్కేల్ చాలా విధాలుగా యూజ్ అవుతుందండి. ప్రతిదీ కూడా మా షాప్లో అవైలబుల్గానే ఉంటాయి, ప్రతిదీ కూడా నేను వాడే ప్రతిదీ కూడా, ఓకేనా. చూడండి ఇలా మార్కింగ్ చేసేయండి. ఈ పాండా చాక్ కూడా చాలా బాగుంటుందండి, ఇది కూడా. ఓకేనా? పిండి పిండి అవ్వదు, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? టైలర్స్ మార్కర్స్ కన్నా ఇది ఇంకా బాగుంటుంది. ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది ఇంటూ మార్క్ అంటే ఇది కూడా ఇంటూ మార్క్, రాంగ్ సైడ్ అని పెట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి? చెస్ట్లో ఒక పార్ట్ 1.5 2.5 అంటాం. నేను ఎలాగో చెప్తాను మీకు. ఓకేనా? చూడండి, ఓపెన్స్ మన వైపుకు ఉండాలి, ఈ విధంగా వేయండి. హ్యాండ్ తీసింది పైకి ఉండాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని క్రాస్గా ఈ విధంగా వేయాలి. ఓకేనా? చూడండి, క్రాస్గా వేయకపోతే ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ దగ్గర లాగినట్టు అణిచేసినట్టు అనిపిస్తుంది. క్రాస్ కట్ అంటే ఈ విధంగానే వేయాలి. స్ట్రైట్ అంటే మనం ప్రిన్సెస్ కట్లో వేస్తాం, అది వేరే విధంగా మాట్లాడుకుందాం. ఓకేనా? చూడండి, ఈ విధంగా వేయాలి. క్రాస్గా ఉండాలి. హ్యాండ్ దగ్గర టచ్ అయిందా లేదో చూసుకోవాలి. ఓకేనా? గుండు పిన్ పెట్టేసేయండి, కదలకుండా ఉంటుంది అనమాట గుండు పిన్ పెడితే. ఓకే, చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఫ్రంట్ పావించ్ ఎక్స్ట్రా ఉంచాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఒక పావించ్ ఎక్స్ట్రా ఉంచండి. ఓకేనా? ఎక్స్ట్రా ఉంచితే ఉక్సులు పట్టి కాజా పట్టికి సరిపోతుంది అనమాట. ఓకే, చూడండి, పావించి ఉంచాలి. ఉంచిన తర్వాత మీకు ఎలాగో నేను చెప్తాను. ఓకేనా? ప్రతిదీ కూడా చూడండి, ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఖర్చు దగ్గర నుంచి కొలిస్తే చూడండి, ఇలా కొలిస్తే మనకి 9.5 పావు దొక్కు 10 రావాలి. ఓకేనా? చూడండి, పావు దొక్కు 10, 9.5 అసలు పావు దొక్కు 10, చిన్నది ఎక్కువ అనిపించింది ఒక గీత వార. చూడండి, మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా మీరు చెక్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో ఒకవేళ లూజ్ వచ్చి మనం ఇలా పెట్టేసాము అనుకుంటే షోల్డర్ జారిపోతాయి. అలా జారకుండా ఉండాలి అంటే ఇలా చెక్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.25, 6.25 పెట్టుకోవచ్చు, 6.5 పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఈ వీళ్ళకైతే 6.25 అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా రౌండ్ తీసేయండి. ఈ విధంగా రౌండ్ తీసేసి సైడ్కి వచ్చేసరికి మనం క్లాత్ ఉంచాలి. ఉంచకపోతే ఏమవుతుందంటే డాట్ వేసినప్పుడు ఖర్చు ఉండదు. ఫ్రంట్ పార్ట్లో డాట్ వేసినప్పుడు ఖర్చు ఉండదు. ఓకేనా? మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు మార్కింగ్ మీద షోల్డర్ దగ్గర తీసేసి యాస్టీస్గా ఎలా ఉందో అలా మార్క్ చేసి వీల్ మార్క్ చేసేయండి. ఇలా వీల్ మార్క్ చేసేస్తే మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడానికి ఈజీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి కదా, అలా తీసుకోవాలంటే వీల్ మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయొద్దు. చూడండి, మనం ఫ్రంట్ నెక్ కూడా తీసేయండి. ఓకేనా? చంకలో కూడా యాస్టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. చంకలో లోతు తర్వాత తీసుకుందాం. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకే, చూడండి, ఎప్పుడైనా కానీ ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్ అంటే 9.5, 1.5 ఖర్చు, 2.5. అయితే ఈవిడికి ఏంటంటే కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే బాడీని మించి ఉంటుంది. ఇప్పుడు 38 చెస్ట్ అంటున్నాం అంటే అది అంతకన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే 9.5, 1.5, 3 మార్క్ చేయాలి. ఓకేనా? 3 మార్క్ చేసి ఎక్కువ ఉంటుంది అని ఫీల్ అయినప్పుడు, ఒకవేళ వాళ్ళకి లేదు అనుకోండి, మీరు ఇదే సైజు వాళ్ళకి లేదు అనుకోండి, 1.5 1.5 మార్క్ చేస్తే సరిపోతుంది. అటు 1.5 ఇటు 1.5.
9.5, 1.5, 2.5 మార్క్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఒకసారి చూపిస్తాను చూడండి. 9.5 చెస్ట్లో ఒక పార్ట్, 9.5, 1.5, 2.5 దగ్గర 3 మార్క్ చేయండి, అంటే 14 మార్క్ చేయాలి. ఓకేనా? కొంచెం దూరంలో ఇట్లా 6.25 నెక్క పెట్టాం కదా, ఇలా పెట్టేసి 9.5, 1.5, 2.5 మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ 3 లైన్స్ డ్రా చేసేయండి. ఓకేనా? ఈ 3 లైన్స్ డ్రా చేసుకుంటే మనం డాట్స్ వేసుకోవడం ఈజీ అవుతుంది. ఉక్సులు పట్టి వైపు డాటు, మనం చంకలో డాటు అన్నీ వీటిని బట్టి వేసుకుంటాం. ఒక చెస్ట్ 38 అంటే 3.8 10వ భాగం. ఓకేనా? 3.8 అంటే పావు దక్కు 4, పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి 4, అటు పావు దక్కు 2, ఇటు పావు దక్కు 2 కలపండి. ఎందుకు 38 డివైడెడ్ బై 24 వేస్తే 1.6 వస్తుంది. కానీ ఏంటి, కొంచెం చెస్ట్ ఎక్కువ కాబట్టి పావు దక్కు 2 ఇంచులు పెట్టండి. ఓకేనా? పావు దక్కు 2 ఇంచులు, పావు దక్కు 2 ఇంచులు, అదే 4 పైన కూడా పెట్టేయాలి. దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఓకే, చూడండి, దీనికి కింద చంకలో హాఫ్ ఇంచు లోతు తీసేయాలి. మనం హ్యాండ్కి లోతు తీసాం కదా, అలాగే చంకపాటిలో కూడా లోతు తీసేయాలి. అలా తీస్తే చంకలో ఉగ్గులు రాకుండా నీట్గా అనిపిస్తుంది. కొంతమంది వేసుకుంటే ముడతలు ముడతలు కనిపిస్తుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా హాఫ్ ఇంచు లోతు తీసేసి డాట్ వేస్తే అక్కడ క్లాత్ అనేది తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు లూజ్ రాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే చూడండి. ఓకేనా? కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేసి స్కేల్ని తీసుకుని ఈ విధంగా పెట్టాలి. ఇలా పెడితే ఫ్రంట్ పార్ట్లో షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ప్రతిదీ కూడా నేను ఎలా చేశానో యాజ్ టీజ్గా అలాగే చేసేయండి. మార్కింగ్ మీదే కట్ చేయండి. ఒకసారి చూపిస్తాను. 9.5, 1.5, 3. ఓకేనా? ఇలా చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకవేళ లేకపోతే నార్మల్గా ఉంటే 9.5, 1.5, 2.5 మార్క్ చేయండి. 3 మార్క్ చేయవసరం లేదు. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ లూజ్గా ఉండదు, ఏం ఉండదు అనమాట. ఫ్రంట్ చాలామంది అడుగుతున్నారు, మాకు అంతా బాగా వచ్చండి, ఫ్రంట్ డాట్స్ వేయడం రావట్లేదని. ముందు రావాల్సింది ఫ్రంటేనండి. మనకు అక్కడ కంఫర్ట్గా ఉంటేనే మొత్తం కంఫర్ట్గా ఉంటుంది. ఒకటి మన డ్రెస్సింగ్ కూడా బాగుంటే మనం ఏమైనా చేయగలం అనమాట. అంతేగాని డ్రెస్ కంఫర్ట్గా లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. షోల్డర్ జారిపోతూ ఉంటే మనం ఏ పని చేయలేం ఎవరమైనా కానీ. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ 1.5 ఉండాలి. అంటే నడుము సైజు వచ్చేసరికి 33 అంటే 8.25, 1.5 ఖర్చు. అంటే బ్యాక్ సైడ్ వచ్చేసరికి సరిపోలేదు కాబట్టి ఇలా క్రాస్గా మార్క్ చేయాలి. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకుంటే తగ్గించండి, ప్రాబ్లం లేదు. ఎక్కువ తగ్గింది కాబట్టి పెంచాను. ఓకేనా? మీకు ఏది కావాలో అది ఒకసారి చెక్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఎందుకు వచ్చింది ఇలా, మామూలుగా సరిపోయింది కదా అని మీకు డౌట్ వస్తే చూడండి, మనం డాట్ సైజ్ అనేది చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల పావు తక్కువ 2 ఇంచులు వేసాం. 1.5 ఇంచులు వేయాల్సింది మనం ఏం చేసాం, పావు తక్కువ 2 ఇంచులు వేసాం. అంటే అటు పావు ఇటు పావు పెరిగింది, అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. అందుకు అక్కడ హాఫ్ ఇంచ్ తగ్గిపోయింది అనమాట. అది అసలు సంగతి. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ పార్ట్లో వచ్చేసరికి కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది ఇలా ఉండటం వల్ల. ఓకే, చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకుని ఇది చంకలో లోతుంది కదా, ఇది మొత్తం యాజ్ టీజ్గా అలాగే తీసేయాలి. ఓకే, తీసేసి చంకలో కాట్ పెట్టుకోవాలి. ఓకేనా? అది అక్కడ జరుగుతుంది ఏంటంటే సైడ్కి వచ్చేసరికి మనం క్లాత్ ఎక్కువ ఉంచిపోతే డాట్ అనేది సరిపోదు. డాట్ సరిపోకపోతే ఏమవుతుంది, చెస్ట్ పార్ట్ నొక్కేసినట్టు చెస్ట్ వచ్చేసరికి బయటికి పొంగినట్టు అనిపిస్తుంది. అలా ఉంటుంది. చాలామందికి ఏంటంటే చెస్ట్ పార్ట్ బయటికి పొంగుతుంది, అంటే ఇవ్వాల్సినంత ప్లేస్ అక్కడ ఇవ్వకపోతే చెస్ట్ పార్ట్ అనేది బయటకు వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇది ఇక్కడ జరుగుతుంది. ఓకే, చూడండి, ఇలా వీల్ మార్క్ చేసేసేయండి. మార్కింగ్ మీదే మొత్తం మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ వీల్ మార్క్ చేసుకుంటే కింద దానికి కూడా పడుతుంది అనమాట. ట్రేసింగ్ వీల్ అంటాం. ఓకేనా? ఇలా పడటం వల్ల ఏమవుతుందంటే డాట్స్ వేసినప్పుడు రెండు వైపులా సమానంగా ఉంటాయి. లేకపోతే ఏంటంటే ఒకటి ఎడ్జ్ పెద్దగా ఉంటుంది, ఒకటి కరెక్ట్గా సరిపోద్ది, ఒకటి సరిపోదు. ఓకే, అలా ఉండకుండా ఉండాలంటే ఇలా వీల్ మార్క్ చేసుకోవాలి. ఈ టూల్స్ అవసరం ఉంటాయి అన్నమాట. ప్రతిదీ ఉంటే మనకి ఈజీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు గ్యాప్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ వచ్చేసరికి 3.5 ఇంచులు ఉండాలి. ఓకేనా? 2.5 ఇంచుల దాకా ఉంది. ఒక 2.25 ఇంచులు ఉంది. అలాంటప్పుడు 3.5 ఇంచుల షేప్ బెల్ట్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న పక్కనే మనం ఏం చేయాలి, షేప్ బెల్ట్ తీసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న పీస్ దగ్గర షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకే, ఒక లైన్ డ్రా చేసేయండి ఇలా. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసేసుకుని 3.5 మార్క్ చేయాలి. కింద కూడా ఒక లైన్ డ్రా చేసేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదో చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసేయండి. 3.5 మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ 3.5 మార్క్ చేసేయండి. ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత, 33 అంటే 8.25, హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి పావు తక్కువ 9, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, 4 దగ్గర చూడండి, 4 దగ్గర 3 మార్క్ చేయండి. 3.5 తీసుకున్నాం కదా, ఈ మధ్యలో 3 మార్క్ చేస్తే సరిపోద్ది. ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకేనా? ఈ విధంగా షేప్ తీసేసుకోవాలి. షేప్ తీసేసి మార్కింగ్ మీద ఇట్లా ఈ విధంగా లైన్ డ్రా చేసేయండి. లైన్ డ్రా చేసి మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏమి కట్ చేయొద్దు. ఓకేనా? ఒకవేళ కావాలనుకుంటే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, కానీ మనకి సైడ్ ఉన్న పీస్ ఏమవుతుందంటే షేప్ బెల్ట్కి మొక్క తిప్పుకుంటాం, హ్యాండ్స్కి పైపింగ్ అలా వేసుకున్నప్పుడు యూజ్ అవుతుందన్నమాట. ఇలా తీసుకుంటే 90 పాయింట్స్ లేదా మీటర్ క్లాత్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మొత్తానికి ఇదే క్లాత్ వాడతాం, వేరే క్లాత్ వాడకుండా. ఓకేనా? షేప్ బెల్ట్ డబుల్ వేయడానికి కూడా ఇదే క్లాత్. ఓకేనా? పెద్ద పన్న అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, చూడండి, ఈ విధంగా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకేనా? చూడండి, ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేసి ఎక్స్ట్రా మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టికి, ఆ పావు ఇంచు తీసేసేయండి. చూడండి, నేను గీత పక్కన ఒక పావు ఇంచి కట్ చేసేసాను. ఇంటూ మార్క్ పెట్టేసాను. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడే. ఓకేనా? ఇలా రాంగ్ సైడ్ మార్క్ చేసుకుంటే మనం ప్రతిదీ కూడా స్టిచ్ చేసుకునేటప్పుడు రాంగ్ సైడ్ అంతా బాడీకి టచ్ అవ్వాలన్నమాట. అప్పుడు కనిపిస్తుంటే బాడీకి టచ్ అవుతుంది, అప్పుడు మనం కరెక్ట్గా మార్క్ చేసినట్టు అవుతుంది. ఒకటి కొన్ని సిమ్టమ్ కొన్ని గుర్తుపెట్టుకోవాలి ఎలాంటివి అన్నా. ఓకేనా? చూడండి, ఎక్కడ వరకు వచ్చిందో చూడాలి. బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టేసి ఫ్రంట్ పార్ట్ మీద ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుని ఒక మార్కింగ్ గీయాలి.
ఓకేనా? ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర నుంచి ఆ పావు ఇంచు తీసేయాలి. తీసేస్తే ఫ్రంట్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.